నమస్కారం, SRK న్యూస్ కి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. అగ్ని ప్రమాదాల నియంత్రణకు తమ శాఖ ఏ సమయంలోనైనా సిద్ధంగా ఉంటుందని Guntur జిల్లా అగ్నిమాపక శాఖ అధికారి ముక్కు శ్రీనివాసరెడ్డి భరోసా ఇచ్చారు. వేసవి మొదలైన నేపథ్యంలో ప్రజలు కూడా అగ్ని ప్రమాదాలపై అప్రమత్తంగా ఉండాలని సూచించారు. గ్రామాల్లో గడ్డివాములు, పట్టణాల్లో విద్యుత్ షార్ట్ సర్క్యూట్ కారణంగా అధికంగా ప్రమాదాలు సంభవిస్తూ ఉంటాయని ప్రజలకు అవగాహనతో పాటు అప్రమత్తం ఎంతో అవసరమని చెప్పారు.
జనరల్గా ఏంటంటే మనకు ఫైర్ డిపార్ట్మెంట్కి రీచ్ కావాలి, ఏదైనా ఇన్సిడెంట్ జరిగినప్పుడు సమాచారం ఇవ్వాలనుకుంటే general number one zero one, దీనికి ఎటువంటి ఛార్జ్ పడదు. ఏ ఫోన్ నెంబర్ నుంచి అయినా మీరు వన్ జీరో వన్ కలిపినట్లయితే నియరెస్ట్ ఫైర్ స్టేషన్కి వెళ్తుంది. సో అది ఒకటి. ఆ నియరెస్ట్ ఫైర్ స్టేషన్కి వెళ్ళినప్పుడు మీరు గాబరా పడకుండా కరెక్ట్ అయిన అడ్రస్ ఇస్తే ఈజీగా మనం రాగలుగుతాము. అలా కాకుండా అడ్రస్ చెప్పకపోవడము, ఇమీడియట్గా ఫైర్ అయింది వచ్చేయండి అని పెట్టేస్తారు, అడ్రస్ సరిగ్గా చెప్పరు. సో కరెక్ట్ సమాచారం ఇవ్వండి. వన్ జీరో వన్తో పాటు వన్ జీరో ఎయిట్కి చేయొచ్చు. Ambulance one one nought eight services వాళ్ళు కూడా డైరెక్ట్ మీ సమాచారం తీసుకొని మాకు ఇన్ఫర్మేషన్ షేర్ వేస్తారు. అదేవిధంగా హండ్రెడ్ పోలీస్ లోకల్ పోలీస్ స్టేషన్లో చెప్పినా కూడా ఇమీడియట్గా మాకు వాళ్ళు సమాచారం ఇచ్చి ఇచ్చి వెళ్ళగలుగుతారు. మన Guntur జిల్లాలో మనకు ముఖ్యంగా Guntur లో రెండు ఫైర్ స్టేషన్లు ఉన్నాయి. కలెక్టరేట్ కాంపౌండ్లో ఒక ఫైర్ స్టేషన్ ఉంది, Guntur టు కాసు బ్రహ్మానందరెడ్డి స్టేడియంలో ఒక ఫైర్ స్టేషన్ ఉంది. సో అదేవిధంగా సెక్రటేరియట్ వెలగపూడిలో ఉంది, హైకోర్టులో ఉంది, మంగళగిరిలో ఒక ఫైర్ ఫైర్ స్టేషన్ ఉంది. తర్వాత పొన్నూరు, తెనాలి, ఇలా ప్రతి ఏరియాలో కూడా మనకు ఫైర్ స్టేషన్స్ ఉన్నాయి. నియరెస్ట్గా అయినప్పుడు నియరెస్ట్ ఫైర్ వెహికల్ వెళ్ళి ఖచ్చితంగా ఫైర్ని ఆర్పడానికి, మీ ప్రాణాలను ఆస్తులను రక్షించడానికి అగ్నిమాపక శాఖ ఎప్పుడూ సిద్ధంగా ఉంటుంది.
సో మీకు సఫిషియంట్ స్టాఫ్ కానీ ఎక్విప్మెంట్స్ అన్నీ అందుబాటులో ఉన్నాయి సార్ సమ్మర్కి సంబంధించి?
సో మనకు ఈ అగ్ని ప్రమాదం జరిగినప్పుడు మనకు మీడియా దాన్ని అగ్ని ప్రమాదాన్ని ఆర్పడానికి మనము పూర్తిగా నీటి మీద ఆధారపడి ఉంటాము. నీ నీరు is the water is the cheapest so source for fire fighting చేయడం కోసము. అందువల్ల ఎప్పుడు కూడా అన్ని వెహికల్స్ కూడా పూర్తి స్థాయిలో నింపుకొని ఉంటాము. అదేవిధంగా ప్రతి ఫైర్ స్టేషన్లో కూడా ఇమ్మీడియట్ ఫైర్ అయిపోయి ఒకవేళ వాటర్ టెండర్లో ఫైర్ ఇంజన్లో నీళ్ళు అయిపోయినట్లయితే ప్రతి ఫైర్ స్టేషన్లో అడిషనల్గా వాటర్ సోర్సులు ఉన్నాయి. సో లేదు అనుకుంటే అగ్ని ప్రమాదం జరిగిన ప్లేస్లో నియరెస్ట్ ఏదైనా ఫ్యాక్టరీ కానీ లేదంటే ఫంక్షన్ హాల్ కానీ ఇలా ఉంటే అక్కడనే ఖచ్చితంగా, ఎందుకంటే మనం వాళ్ళకందరికీ కూడా ఫైర్ సేఫ్టీ మీద అవగాహన కల్పించి అక్కడ ఫైర్ ఎక్విప్మెంటు, వాటర్ సోర్స్ పెట్టుంటాం కాబట్టి మాకు ఐడియా ఉంటుంది. ఆ దగ్గరలోనే పోయి వాటర్ నింపుకొని మనం ఫైర్ అగ్ని ప్రమాదాలను అరికట్టడం జరుగుతుంది.
ఇక్కడ సిబ్బంది అంటే జనరల్గా రిటైర్మెంట్ అనేది జరుగుతూ ఉంటుంది కాబట్టి మనకు వాళ్ళ ప్లేస్లో మనం హోంగార్డ్స్ని తీసుకొని ఈ సిబ్బంది ఎటువంటి కొరత వల్ల అగ్ని ప్రమాదాలలో అరికట్టడంలో ఎటువంటి జాప్యం రాకుండా హోంగార్డ్ సర్వీసెస్ తీసుకొని ప్రతి స్టేషన్లో అవసరమైనటువంటి సిబ్బందిని పెట్టుకున్నాం. అదేవిధంగా డీజిల్ ప్రాబ్లం లేదు, డీజిల్ కూడా సఫిషియెంట్ ఫండ్స్ ఉన్నాయి. సో మనం పూర్తి స్థాయిలో వెహికల్స్ ఎప్పుడు కూడా ఇంధనం లేకపోవడం అనేటటువంటి సమస్య లేదు. అదే.
ఎస్సీలు ఆర్థికంగా ఇబ్బందులు పడకూడదనే తలంపుతో సీఎం చంద్రబాబు నాయుడు సబ్సిడీ రుణాలు విడుదల చేశారని AndhraPradesh రాష్ట్ర మాదిగ కార్పొరేషన్ చైర్పర్సన్ ఉండవల్లి శ్రీదేవి అన్నారు. Guntur నగరంలోని షెడ్యూల్ కులాల సేవా సహకార సంఘ కార్యాలయంలో శుక్రవారం శ్రీదేవి మీడియాతో మాట్లాడారు. గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి తమను నట్టేట ముంచారని మండిపడ్డారు. అగ్రవర్ణాలు కాకుండా మాదిగ ఉపకులాలు కూడా అభివృద్ధి చెందారని అంబేద్కర్ ఆకాంక్షించారని గుర్తు చేశారు. ఎస్సీ రిజర్వేషన్లు రాష్ట్ర స్థాయిలో కూడా తీసుకొచ్చిన ఘనత చంద్రబాబు నాయుడికే దక్కుతుందని అన్నారు. ఎస్సీలు మరొకరిపై ఆధారపడకుండా స్వతహాగా ఎదగడమే లక్ష్యంగా ప్రభుత్వం కృషి చేస్తుందని అన్నారు.
మరి ఇక్కడ పనులు ఏ విధంగా నడుస్తున్నాయి, తర్వాత ఇక్కడ ఏమేమి యాక్షన్ ప్లాన్స్ ఎస్సీస్కి త్వరలో రాబోతున్న సబ్సిడీ రుణాల గురించి ఏ విధంగా మరి ప్రజల నుంచి అర్జీలు తీసుకుంటున్నారు, ఇవన్నీ పరీక్ష ఈరోజు మనం ఎగ్జామిన్ చేయడానికి ఇక్కడ రావడం జరిగింది. గత ప్రభుత్వం గురించి మీరు మాట్లాడదలుచుకుంటే ఐదు సంవత్సరాల్లో ఎస్సీ కార్పొరేషన్ అనేది నిర్వీర్యం అయిపోయింది. ఎప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డి గారు నా ఎస్సీ, నా బీసీ, నా మైనారిటీ, జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిసారి చెప్పేది ఏంటంటే ఎస్సీలకి నేను మేనమామనని. ఎస్సీలకి అభివృద్ధికి ఉన్నతిని పక్కన పడేసి ఎస్సీకి మేనమామ కాకుండా ఎవరైతే ఎస్సీల మీద దాడి చేశారో వాళ్ళకి మాత్రం మేనమామగా జగన్మోహన్ రెడ్డి గారు గత ఐదు సంవత్సరాలు పాలించారు. ఎస్సీలకున్న ఇరవై ఏడు సంక్షేమ కార్యక్రమాల్ని పక్కన పెట్టేశారు. ఎస్సీలకి ఏ అయితే అసైన్ ల్యాండ్స్ ఇచ్చారో వాటిని పన్నెండు వేల ఎకరాలని అవన్నీ లాగేసుకున్నారు. ఇక విదేశీ విద్య అయితేనేంటి, తర్వాత బెస్ట్ అవైలబుల్ స్కూల్స్, తర్వాత మాకు ఇక్కడ ఉన్న యువతను మీరు చూస్తున్నారు, వీళ్ళకి ఇన్నోవా కార్స్ ఏంటి, వాళ్ళ ఆర్థిక స్వావలంబన కొరకు మరి మహిళలకైతేనేంటి చాలా పథకాలు ఉన్నాయి. అవన్నీ కూడా పక్కన పెట్టేసి ఈ కార్పొరేషన్ నిధులు కాస్త సంక్షేమ కార్యక్రమాలకి ఆయన కావాల్సిన పథకాలకి మళ్ళించుకున్నారు. నవరత్నాలంటూ నవమోసాలు చేశాడు తప్పితే ఎస్సీలకి చేసింది ఏమీ లేదు. ఈరోజు కనుక మీరు గమనిస్తే రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు చంద్రబాబు నాయుడు గారు ఏ విధంగా మరి ఎస్సీల అభివృద్ధికి సంక్షేమానికి ఆయన పాటుపడ్డారో మీరు ఒకసారి గమనించాలి. నలభై వేల కోట్లు సంక్షేమ కార్యక్రమాలకు ఇస్తే ఆల్మోస్ట్ నాలుగు వేల మందికి వాళ్ళకి చాలామందికి ఇన్నోవా కార్స్ అయితేనేంటి చాలా పథకాలు ఇచ్చారు. మన యువత అయితే రెండున్నర లక్షల మందికి ఉపాధి కల్పించారు. ఇలాంటి పథకాలు మరి మీరు గమనిస్తే విలేజెస్లో అయితే టాయిలెట్స్ అయితేనేంటి, సీసీ రోడ్స్ అయితేనేంటి, లోకేష్ గారు ఆయన నాలుగు వేల పైన సీసీ రోడ్స్ వేయటం ఈరోజు మనం గమనించాలి. అలాంటి ఉన్నతిని రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు అసలు ఎస్సీ కార్పొరేషన్కి అసలు ఈ ఎస్సీ కార్పొరేషన్ని మూడు ముక్కలుగా చేసి ఏంటంటే మీకు బాగా తెలుసు, జగన్మోహన్ రెడ్డి గారికి మూడు ముక్కలు ఆడటం చాలా ఇష్టం. రాజధాని మూడు ముక్కలు చేసేసాడు, ఎస్సీ కార్పొరేషన్ మూడు ముక్కలు, మాలా మాదిగా రెల్లి అనుకుంటూ సరే చేశారు. దానికి ఏమైనా నిధులు కేటాయించారా? డైరెక్టర్స్ కానీ చైర్మన్స్ కానీ వాళ్ళ జీతాలు కూడా ఇచ్చిన దాఖలేదు.
Guntur అరండలపేటలోని తెలుగుదేశం పార్టీ జిల్లా కార్యాలయంలో శుక్రవారం ముఖ్యమంత్రి సహాయ నిధి చెక్కుల పంపిణీ కార్యక్రమం జరిగింది. పత్తిపాడు నియోజకవర్గానికి చెందిన నలభై మంది లబ్ధిదారులకు ఎమ్మెల్యే బూర్ల రామాంజనేయులు ఇరవై ఎనిమిది లక్షల రూపాయల చెక్కులను అందజేశారు. పేద రోగులకు సీఎం రిలీఫ్ ఫండ్ ఒక వరమని రామాంజనేయులు అన్నారు. ప్రజలంతా ఆరోగ్యంగా ఉండేందుకు రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేక కార్యక్రమాలను చేపడుతుందని చెప్పారు. పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
సిఎంఆర్ఎఫ్ చెక్కులు, ముఖ్యమంత్రి సహాయ నిధి ఇదంతా కూడా గత ఐదు సంవత్సరాలు వైసీపీ పాలనలో మర్చిపోయాం. సీఎం రిలీఫ్ అనేటువంటి పదమే మనం మర్చిపోయేటటువంటి పరిస్థితులు వైసీపీ ప్రభుత్వం కల్పించింది. అయితే చంద్రబాబు నాయుడు గారు నాయకత్వంలో తిరిగి కూటమి ప్రభుత్వం ఏర్పడింది. పవన్ కళ్యాణ్ గారు, అటు మోడీ గారు అందరూ కలిసి ఈ కూటమి ప్రభుత్వాన్ని నడుపుతున్నటువంటి సందర్భంగా ఆల్మోస్ట్ ప్రతి పదహైదు రోజులకు ఒక మారు చెక్కులు రావడం అనేటువంటిది మనం చూస్తున్నాం. అంటే మీరు ఇప్పటికే గమనించుంటారు, మన కార్యాలయంలోనే ప్రత్యేకంగా ఒక సహాయకుడిని ఉంచడం, ఎవరు వచ్చినా వాటికి ఒక సీరియల్ నంబర్ ఇచ్చి వాటిని ఫిలప్ చేసి ఏదైనా పొరపాట్లుంటే వాటిని సరిదిద్ది వెంటనే నివేదికలు పంపించడం జరుగుతుంది. అభ్యర్థులు ఎక్కడ కూడా సీఎం ఆఫీసుకి కానీ సెక్రటరేట్కి కానీ లేదా ఏ అధికారి దగ్గరికి వెళ్ళాల్సినటువంటి అవసరం లేకుండా చెక్కులకు మాత్రమే పిలిపించడం జరుగుతుంది. ఈరోజు కూడా నలభై చెక్కులు ఈరోజు ఇవ్వడం జరుగుతుంది. ఇప్పటికీ దాదాపుగా నూట ఇరవై మూడు నూట ఇరవై మూడు చెక్కులు మనం పంపిణీ చేశాము. కోటి అరవై రెండు లక్షల డెబ్బై ఎనిమిది వేల రూపాయలు. అంటే కేవలం మొదటి మూడు నెలల్లో సీఎంఆర్ఎఫ్ స్టార్ట్ కాలేదు, ఆరు నెలల్లోనే మనం దాదాపుగా నూట ఇరవై మూడు మందికి, అంటే ఎవరు వచ్చినా వాళ్ళ అర్హతను బట్టి డబ్బులు ఇవ్వడం అనేటువంటిది జరుగుతుంది.
జీజీహెచ్కి వచ్చే రోగులు, వారి సహాయకులు ఏ సమస్య ఎదురైనా తమ దృష్టికి తీసుకుని రావాలని G G H superintendent doctor Ramana Yashasvi సూచించారు. ప్రభుత్వ ఆసుపత్రి ఆవరణలో శుక్రవారం మీకోసం మేము కార్యక్రమం జరిగింది. ఇందులో భాగంగా రోగులు వారి సహాయకులతో నేరుగా మాట్లాడి సమస్యలను తెలుసుకొని ప్రలోభాలకు గురి కావద్దని సూచించారు. Guntur ప్రభుత్వ ఆసుపత్రిలో శుక్రవారం ఫిర్యాదులు పెట్టే ప్రారంభోత్సవ కార్యక్రమం జరిగింది. బీజేపీ Guntur తూర్పు నియోజకవర్గ కన్వీనర్ డాక్టర్ శనక్కాయల ఉమాశంకర్, జీజీహెచ్ పరిపాలనాధికారి యశస్వి రమణ ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఈరోజు గవర్నమెంట్ హాస్పిటల్లో సూపరింటెండెంట్ గారి ఆధ్వర్యంలో హాస్పిటల్ డెవలప్మెంట్ సొసైటీ మెంబర్స్ అందరం కలిసి ఈరోజు ఫిర్యాదు పెట్టెలు చెక్ చేయడం జరిగింది. మన కూటమి ప్రభుత్వం ముఖ్యంగా ప్రజల వద్దకు పాలన తెచ్చి వారి సమస్యలు తెలుసుకోవాలని సెంట్రల్లో మోడీ గారు, మనం ప్రియతమ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు వారి ఆదేశాల మేరకు ప్రజల యొక్క సమస్యలు తెలుసుకోవడం కోసం నిత్యం అధికారులు ప్రయత్నం చేస్తున్నారు. ఆ భాగంగానే ఈ హాస్పిటల్లో మన సెంట్రల్ మినిస్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ గారి ఆధ్వర్యంలో ఈ యొక్క ఫిర్యాదుల పెట్టెలు పెట్టడం జరిగింది. మీకేమైనా సమస్యలు ఉన్నట్లయితే హాస్పిటల్లో మీ మీకేమన్నా మీ యొక్క ట్రీట్మెంట్స్ కానీ ఏమైనా సేవలో లోపం ఉన్నట్లయితే మీరు వచ్చి ఈ పెట్టెలో వేసినట్లయితే ప్రతి మంగళవారం వీటిని ఓపెన్ చేయడం జరుగుతుంది. వాటిలో ఉన్న సమస్యల్ని తక్షణమే పరిష్కారం చేయడం జరుగుతుంది. సంక్షేమ పథకాలు ప్రజల వద్దకు చేరాలన్నదే ప్రభుత్వం యొక్క ఆశయం. ప్రజల కోరిక మిన్నగా పనిచేయాలన్నదే అధికారుల యొక్క ఆశయం. వాటన్నిటికీ చేయాలి అంటే మీకేమైనా సమస్యలు ఉన్నట్లయితే ఈ యొక్క ఫిర్యాదుల పెట్టెలో మీరు వేసినట్లయితే మన సెంట్రల్ మినిస్టర్ గారు, మన నజీర్ గారు, అట్లానే ఎస్డిఎస్ మెంబర్స్ అందరూ, అలానే మన హాస్పిటల్ సూపరింటెండెంట్ గారు, వారి బృందం అంతా వాటిని పరీక్షించి వాటి గురించి యొక్క సమస్యలు కూడా పరిష్కరిస్తారు. ఇంతకుముందు డైట్ మీద ఏదైతే కంప్లైంట్స్ వచ్చినాయో వాటన్నిటిని పరిష్కరించి చక్కగా పేషెంట్స్ అందరికీ మంచి డైట్ని అందించడం జరుగుతుంది. అలానే మీకు ఏమైనా సమస్యలు ఉన్నట్లయితే ఈ యొక్క ఫిర్యాదుల పెట్టెలో వేయాల్సిందిగా కోరుతున్నాం.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.